నమస్తే, నేను మీ సతీష్. మోడీ కాళ్ల బేరానికి జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడి 48 గంటలు పూర్తి కాకముందే ఏదైతే ఒక కీలక పరిణామం చోటు చేసుకుందో అది మాత్రం ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మోడీ కాళ్ల బేరానికి వెళ్ళడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మ్యాండేట్తో వచ్చాడు? 151 మంది ఎమ్మెల్యేలతోటి, ఆ బలంతో, ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చాడు. ఇక అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఆ స్థాయి మ్యాండేట్ తోటి ప్రజల నుంచి మద్దతు పొంది అధికారంలోకి వచ్చినటువంటి ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఏం చేస్తాడు? ఈ 5 ఏళ్ళు తనకి ఇచ్చినటువంటి కాలం ఏదైతే ఉందో, ఒక అవకాశం ఏదైతే ఉందో దాన్ని తనకి అణువుగా మార్చుకునేటువంటి ప్రయత్నాలు చేస్తాడు. ప్రజలకు సుపరిపాలన అందిస్తాడు, ప్రజల మన్ననలు పొందుతాడు, ప్రజల మద్దతు మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికి తన వైపే ఉండేటట్లుగా ఎన్నో మంచి పనులు, అభివృద్ధి, సంక్షేమాన్ని జోడెద్దు పనులుగా తీసుకువెళ్ళి ప్రజల మద్దతును కూడగట్టుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫ్రమ్ డే వన్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఏం చేస్తా ఉన్నాడు? వ్యవస్థలన్నింటినీ కూడా సమూలంగా నాశనం చేస్తూ వచ్చాడు. ప్రతిపక్షాలు లేకుండా చేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతో కక్ష రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు. అదే సమయంలో తన చేతుల్లో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ దొంగ ఓట్లు, లక్షల కొద్ది దొంగ ఓట్లు, లక్షల సంఖ్యలో దొంగ ఓట్లు, దాని పర్యవసానమే చూసాం కదా మొన్న 27 లక్షల దొంగ ఓట్లను రాష్ట్రంలో సృష్టించాడు ఈ 5 ఏళ్ల కాలంలో. అదే కాకుండా వాలంటీర్ వ్యవస్థ, ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉంటారు అని చెప్పేసి ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చి వాళ్లతోటి ఎన్నికల నాటికి తన రాజకీయ ప్రయోజనాలకి ఉపయోగపడే విధంగా వాళ్ళని వాడుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఆ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి వాళ్ళ భవిష్యత్తుని కూడా నాశనం చేస్తూ ఈ రోజున ఎలా వ్యవహరిస్తా ఉన్నాడు చూసాం. అదే సమయంలో ఎన్నికలు వచ్చే నాటికి అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా తన మనుషుల్నే అన్ని చోట్ల కూడా కేంద్రీకృతం చేసి వాళ్ళ ద్వారా ఎన్నికలు నెట్టుకు రావాలి. అంటే అధికారులు తన వాళ్లే, పోలీసులు తన వాళ్లే, తాను ఎలా ఆడిస్తే అలా ఆడతారు అని చెప్పేసి అని వాళ్లతోటి 5 ఏళ్ల పాటు చేయకూడని తప్పులన్నీ చేయించి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు ఇప్పుడు ఎన్నికల నాటికి తనకే మద్దతు తెలిపేలాగా, తన పక్షాన్ని నిలబడే విధంగా అధికారులందరినీ కూడా వ్యవస్థల్ని సమూలంగా నాశనం చేసి వాళ్ళందరినీ తన వైపు తిప్పుకున్నటువంటి పరిస్థితి. దాని పర్యవసానమే ఇవాళ చూస్తూ ఉన్నాం కదా, ఏ రకంగా అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అయితే ఈ పరిణామాలన్నీ కూడా ఎన్నికల నాటికి తనకి అనుకూలంగా మారతాయి, తాను ఎన్నికల్లో మళ్ళీ నెగ్గుకొస్తాను, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అని అనుకున్నాడు. కానీ ఎన్నికలు వచ్చేటప్పటికి ఎన్నికల సంఘం అనేటువంటిది ఒకటి ఉంది, ఎన్నికల నియమావళి అనేటువంటిది ఒకటి ఉంది, ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలు పెడుతుంది, ఆ నిబంధనలకు లోబడే ఎవరైనా కూడా ఉండాలి. ఏదైనా కూడా మనం అతి చేస్తే అది మన తలకే చుట్టుకుంటుంది అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్లున్నాడు.
ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో? 5 ఏళ్ల పరిపాలన అయిపోయింది. 5 ఏళ్లలో ప్రజా రంజక పాలన చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజా భక్షక పాలన చేశాడు, ప్రజల వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. మరి 5 ఏళ్లలో మంచి పరిపాలన చేసి మంచి పేరు మన్ననలు పొందాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక బకాసురుడిలాగా, ఒక రాక్షసుడిలాగా, ఒక కీచకుడిలాగా, ఒక మారీచుడిలాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టిలో పడ్డాడు ఈ రోజున. అందుకే ప్రజా వ్యతిరేకత ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద వచ్చేసినటువంటి పరిస్థితి. మరి దొంగ ఓట్లు సృష్టించాడు. ఏమైంది ఆ దొంగ ఓట్లు? ఈ రోజున ఎన్నికల సంఘం వచ్చి ఇక్కడ తిరిగి, ఏది కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో పర్యటించి దొంగ ఓట్లు ఉన్నటువంటి మాట వాస్తవం అని చెప్పి గుర్తించి దొంగ ఓట్లను తొలగిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఈ దొంగ ఓట్లు సృష్టించడానికి ఎవరైతే సహకరించినటువంటి అధికారులు ఉంటారో ఆ అధికారులందరిపైన కూడా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అనేక మంది అధికారులపైన కూడా వేటు వేశారు. మరి ఆ బలం కూడా జగన్మోహన్ రెడ్డికి పోయింది. మొదటిదేమో ప్రజల నుంచి అనుకూలత రావాల్సింది, వ్యతిరేకత వచ్చింది. రెండోది తాను నమ్ముకున్న దొంగ ఓట్లు తనకి వ్యతిరేకంగా అయిపోయినాయి, అంటే దొంగ ఓట్లన్నీ కూడా ఈరోజు తొలగించేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థతోటి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కదా, వాలంటీర్లే తన పక్షాన ప్రచారం చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అంటే ప్రజలందరినీ కూడా వాలంటీర్ల ద్వారా తనకే ఓట్లు వేయించుకునేలా చేద్దామని అనుకున్నాడు. కానీ ఏమైంది, 5 ఏళ్ల కాలం అయిపోయేటప్పటికీ ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం వచ్చింది. సిటిజన్ ఫర్ ఏదైతే డెమోక్రసీ అనేటువంటి ఫోరం వాళ్ళు కూడా ఈ రోజున న్యాయస్థానానికి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు ఏమిటి అనేటువంటిది కూడా న్యాయస్థానానికి తెలియజేయడంతో న్యాయస్థానం కూడా ఎన్నికల కమిషన్కి, ఎన్నికల సంఘానికి ఒక మార్గదర్శకాలు ఇచ్చింది. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా వాలంటీర్లని విధుల నుంచి పక్కకి పెట్టాలి అని చెప్పి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అనుకున్నటువంటి మరో బలమైనటువంటి ఒక శక్తి, వ్యవస్థ తనకి ఎంతో బలంగా నిలబడుతుంది అనుకున్నటువంటి ఆ వ్యవస్థ ఈ రోజున పక్కకి జరిగిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే అధికారులు, ఈ అధికారులు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, పోలీసులు, అలాగే ఏదైతే క్షేత్రస్థాయి నుంచి ఉండేటువంటి అధికారులను అడ్డం పెట్టుకుని మళ్ళీ ఎలాగో అలా ఎన్నికలు నెట్టుకు రావాలి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజున ఏమైంది, అధికారులు ఎక్కడైనా కూడా నిష్పక్షపాతంగా, నిష్పాక్షికంగా ఎన్నికలు జరిగేందుకు వాళ్ళు న్యూట్రల్గా వ్యవహరించాలి. కానీ ఈ రోజున అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన ఎన్నికల కమిషన్ కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అధికారులు ఏదైతే నిష్పాక్షికంగా ఉండాల్సినటువంటి అధికారులు వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి, అంటే అధికార పార్టీకి పాదాక్రాంతమైనట్లుగా, అధికార పార్టీ అధినేత అంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా, ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం వీళ్ళేదో రాజకీయ అవసరాలకి పనిచేస్తున్నట్లుగా ఇలా వ్యవహరిస్తూ ఉంటే ఇప్పటికే ముగ్గురు ఐఏఎస్లు, 7 ఐపీఎస్ల పైన కూడా బదిలీ వేటు పడింది. ఇంకా అనేక మంది పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అంటూ కూడా ప్రతిపక్షాలు ఫిర్యాదులు చేస్తున్నటువంటి క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆ అధికారుల పైన కూడా నివేదికలు తెప్పించుకుని వాళ్లపైన కూడా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అసలు ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉందో, ఈ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి క్రమంలో మరి రాష్ట్రాన్ని సజావుగా ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత, అత్యంత కీలకమైనటువంటి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇది ఆపద్ధర్మ ప్రభుత్వం. మరి ఇలాంటి సమయంలో ఈ బాధ్యత ఎవరి మీద ఉంటుంది? చీఫ్ సెక్రటరీ మీద, అలాగే పోలీస్ బాస్ డీజీపీ పైన ఉంటుంది. కానీ ఈ రోజున అదే చీఫ్ సెక్రటరీ, అదే డీజీపీ, వీళ్ళిద్దరూ కూడా ఎవరు వీళ్ళిద్దరూ అని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిది ఏ జిల్లా? కడప జిల్లా. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిది ఏ జిల్లా? ఆయనది కడప జిల్లా. ఈ రోజున డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిది ఏ జిల్లా? ఆయనది కూడా కడప జిల్లా. మొత్తం ప్రాంతీయ అభిమానమో లేదంటే ఇంకేమిటి ఆయనతో ఉన్నటువంటి లాలూచీలో లేకపోతే ఆయనతో ఉన్నటువంటి సంబంధాలు ఏమిటో కానీ వీళ్ళిద్దరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కోసం, అంటే కేంద్ర ప్రభుత్వము, కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రయోజనాలు ఇవి గాలికి వదిలేశారు. ఇవి గాలికి వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అవసరాలు ఎలా నెరవేర్చాలి, ఆయనకి ఏ విధంగా రాజకీయ లబ్ధి చేకూర్చాలి అనే దిశగా వాళ్ళు పనిచేస్తున్నటువంటి విధానం మాత్రం చాలా అభ్యంతరకరంగా ఉంది. దీనిపైన కూడా ఏదైతే ప్రతిపక్షాలు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయటం, మరి ఎన్నికల కమిషన్ కూడా వీళ్ళపైన దృష్టి కేంద్రీకరించినటువంటి క్రమంలో ఒక అంశం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇలాగ ప్రతి అంశం కూడా ఈ రోజున ఏదైతే చీఫ్ సెక్రటరీ వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, డీజీపీ వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, వాళ్ళు ఎలాగ వన్ సైడెడ్గా పనిచేస్తున్నారు అంటే ఏకపక్షంగా ఎలా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా అర్థమైంది. ప్రధానంగా చూస్తే చీఫ్ సెక్రటరీ ఎవరైతే జవహర్ రెడ్డి ఉన్నాడో ఆయన కేంద్ర ప్రభుత్వం చిలకల రాజేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఐఆర్ఎస్ని తీసుకొచ్చి మీ దగ్గర డెప్యుటేషన్ మీద పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అమల్లో ఉంది కాబట్టి మాకు ఇక్కడ అధికారుల కొరత ఏర్పడింది, చిలకల రాజేశ్వర్ రెడ్డిని వెనక్కి పంపించండి అంటే పంపించలేదు. కారణం ఏమిటి అంటే చిలకల రాజేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ ఇంటెలిజెన్స్ కమిషనర్గా ఉన్నాడు. ఆయన్ని తెచ్చిపెట్టుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే తన సామాజిక వర్గం ఐఏఎస్ అధికారులు ఉండాల్సినటువంటి పోస్టులో ఐఆర్ఎస్ అధికారిని తీసుకొచ్చి పెట్టి ఆయన ద్వారా ప్రతిపక్షాలను టార్గెట్ చేయడం, ప్రతిపక్ష పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వ్యాపారాలపైన, వ్యాపార సంస్థలపైన, వీటన్నిటిపైన దాడులు చేయిస్తూ వాళ్ళని ఎన్నికల సమయంలో ఎలాగో అలాగా పూర్తిగా అణిచివేసే విధంగా వ్యవహరించాలి అని చెప్పి చిలకల రాజేశ్వర్ రెడ్డిని వాళ్ళ మీదకు వదిలాడు. మరి అలాంటి చిలకల రాజేశ్వర్ రెడ్డి ఈ రోజున తాను ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నాను, నిష్పాక్షికంగా ఉండాలి అనేటువంటి వ్యవహారాన్ని కూడా వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళడం. అయితే ఆయన్ని కేంద్ర సర్వీసులకి మళ్ళీ తిరిగి పంపించండి అంటూ కేంద్రం నుంచి ఒక లేఖ వస్తే, ఒక ఆదేశాలు వస్తే జవహర్ రెడ్డి ఏం చేశాడు? ఆ ఫైల్ని తొక్కిపెట్టాడు. ఒక చీఫ్ సెక్రటరీగా ఆయన చేయాల్సిన పని అదా? కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద తెచ్చుకున్నప్పుడు వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి పంపించమంటే పంపించాలి కదా, పంపించలేదు. కారణం ఏమిటి అంటే ఆయన సర్వీసులు మాకు అవసరం అంటూ ఒక జవాబు రాసి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అవసరాలకి పనిచేయించే విధంగా రాష్ట్రంలోనే అట్టేబెట్టుకున్నాడు. అదే సమయంలో ఏదైతే ఉద్యోగ సంఘాల నేత వెంకట్రామిరెడ్డి ఉన్నాడో ఆయన్ని సస్పెండ్ చేయాలి అంటూ ఏప్రిల్ 8వ తారీఖునే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అంటే సీఈఓగా ఉన్నటువంటి వ్యక్తి నేరుగా జవహర్ రెడ్డికి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఆదేశాలు జారీ చేస్తే 8వ తారీఖు నుంచి ఆయన్ని సస్పెండ్ చేయకుండా ఆ ఫైల్ని కూడా జవహర్ రెడ్డి తొక్కిపెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో నిన్న సాయంత్రం ఎన్నికల కమిషన్ కూడా దీనిపైన సీరియస్ అయ్యి ఆయన్ని వెంటనే తొలగిస్తూ ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మరో పక్కన చూస్తే వాసుదేవరెడ్డి ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడో ఆయన కూడా ఈ రోజున అధికార పార్టీకి ఆయన పాదాక్రాంతమైనట్లుగా వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా ఆయన ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడో ఆయన శాఖకు సంబంధించి అధికార పార్టీ అభ్యర్థులకి ఏర్లై మద్యాన్ని పారిస్తున్నాడు, ప్రతిపక్షాలకు మాత్రం ఎక్కడ ఇప్పినటువంటి పరిస్థితి. అందులో కూడా అధికార పార్టీ నాయకులకి పెద్ద ఎత్తున మద్యం తరలిస్తూ వాటిపైన రాష్ట్రానికి రావాల్సినటువంటి డ్యూటీ పన్నులు కానీ మిగతా ట్యాక్సులు కానీ ఇవన్నీ కూడా ఎగ్గొట్టిచ్చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఎన్నికల నిబంధనలకు విరుద్ధం, అసలు శాస్త్రీయంగానే వ్యవహారమే తప్పుడు వ్యవహారం. ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి అధికారులు, ఇవి కాకుండా ఇంకా అనేక మంది అధికారుల్ని ఈ రోజుకి కూడా కాపాడుకుంటూ వస్తున్నటువంటి వైనం, ఇవన్నీ కూడా ఏదైతే కేంద్రం చెప్పినా కేంద్ర ఎన్నికల సంఘం చెబుతున్నా కూడా జవహర్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది అభ్యంతరకరంగా ఉంది అని చెప్పేసని కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే ఒక నివేదిక తెప్పించుకుని దానిపైన వాళ్ళు చర్యలకి సిద్ధమైనటువంటి పరిస్థితి. అదే సమయంలో డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆయన ఒక పోలీస్ బాస్ అన్నటువంటి సంగతి ఎవరికైనా తెలుసా? ఇవాళకి ఆయన ఇన్ఛార్జ్ డీజీపీఏ, పూర్తి స్థాయి బాధ్యతలు కూడా ఆయన పైన లేవు, ఆయన కేవలం ఇన్ఛార్జ్ మాత్రమే. ఏదైతే గౌతమ్ సవాంగ్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆయన ఇన్ఛార్జ్గానే ఉన్నాడు తప్పితే ఆయనకి ఎక్కడా పూర్తి స్థాయి బాధ్యతలు ఇవ్వలేదు. ఆయనకి ఈ రోజున కనీసం జిల్లాల్లో ఉండేటువంటి ఎస్పీల మీద కూడా పట్టులేదు. మరి పోలీస్ వ్యవస్థనంతా కూడా నడిపేది ఎవరు అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచే వాళ్ళందరినీ మానిటర్ చేస్తూ ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతర కొంతమంది కీలక నేతలు మాత్రమే పోలీసుల్ని కూడా మానిటర్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే కదా మొన్న మనం గులకరాయి దాడప్పుడు కూడా చూసాం, కాంతి రాణా టాటా. అసలు ఈ విషయంలో ఒక ముఖ్యమంత్రి మీద గులకరాయి దాడి జరిగితే డీజీపీ ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు. మరి ఈ రకంగా ఇన్ని తప్పుడు వ్యవహారాలు డీజీపీ ద్వారా పోలీసులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయించే విధంగా, అలాగే చీఫ్ సెక్రటరీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ వివాదాస్పదమవుతున్నటువంటి క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున వాళ్లపైన కూడా చర్యలకు పూనుకుంటా ఉంది. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరినీ ఏ నిమిషమైనా కూడా ఆ బాధ్యతల నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి తొలగించేటువంటి పరిస్థితి, అంటే ఎన్నికల నియమావళి ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు వీళ్ళనైతే గనక బదిలీ వేటు పేరుతోటి ఎన్నికల ప్రక్రియకి పక్కన పెట్టబోతా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా మరికొద్ది గంటల్లోనే వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఈసీ వర్గాల నుంచి విశ్వసనీయంగా వస్తున్నటువంటి సమాచారం. ఇప్పటికే వీళ్లపైన ఎన్నికల సంఘం అయితే గనక దృష్టి పెట్టింది, చర్యలకు కూడా ఆదేశం ఇవ్వబోతోంది. కాకపోతే ఏదైతే మొదటి విడత ఎన్నికల పోలింగ్ కూడా ప్రారంభమైంది కాబట్టి ఆ హడావిడిలో ఉండి నిన్ననే దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆదేశాలు అయితే రాలేదు. కానీ ఏ నిమిషమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో చీఫ్ సెక్రటరీతో పాటు డీజీపీని బదిలీ చేయబోతా ఉన్నారు. మరి ఈ ఇద్దరిని కూడా బదిలీ చేస్తే జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న బలాలన్నీ కూడా పోతాయి కదా. అసలు అధికారుల్ని, అధికార యంత్రాంగాన్ని, వ్యవస్థల్ని తన చేతుల్లో పెట్టుకుని ఎన్నికలు నెగ్గుకు రావాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి కుట్ర. మరి ఇవన్నీ కూడా తొలగిపోతే రేపొద్దున ఎలా ఎన్నికల్లో నెగ్గుకు రాగలడు? ఓటమి కళ్ల ముందు కనిపిస్తా ఉంది. ఇప్పటికే కూటమి విజయం తథ్యం అనేటువంటి సంకేతాలు ప్రజల నుంచే వచ్చేస్తా ఉన్నాయి. ప్రజలు ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా కనిపిస్తా ఉంది. ఇవన్నీ అర్థమైన తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన 48 గంటల్లోనే చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇద్దరిని కూడా బదిలీ చేసేయబోతున్నారు అనేటువంటిది ఎప్పుడైతే గనక స్పష్టమైందో వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇక తేరుకున్నాడు. తేరుకుని మోడీ కాళ్ల బేరానికి ఒక కీలక నేతని కూడా పంపించాడు. తద్వారా ఏదైతే మళ్ళీ తనకి ఏదైతే 2019లో ఎలా అయితే అధికారంలోకి రాగానే అటు కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడో, రేపు మళ్ళీ ఇప్పుడు సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా తనకే అనుకూలంగా వస్తున్నాయి. ఇదిగోండి తాజాగా నా సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో కూడా సర్వే రిపోర్ట్ల మీద నేను కొన్ని చూపించాను కదా, మొత్తం అంతా కూడా సర్వేలన్నీ నాకే అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మళ్ళీ నాకు ఎంతో కొంత మీరు మేలు చేయండి, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తే మీరు ఏం కోరితే అది నేనే చేస్తాను. అదే సమయంలో కావాలంటే గనక మీకు ఇప్పటి నుంచి ఏ స్థాయిలో సహకారాన్ని అందించమన్నా కూడా అందిస్తాను. కానీ నాకు నేను నమ్ముకున్న నాకు అవసరమైనటువంటి అధికారులని ఇక్కడే ఉంచే విధంగా, లేదంటే గనక ఇప్పుడు వీళ్ళిద్దరినీ బదిలీ చేసినా కూడా రేపు నేను ఏ అధికారులను అయితే కోరుకుంటానో అలాంటి వాళ్ళని నాకు ఇచ్చే దిశగా నాకు సహాయం చేయండి అంటూ కూడా ఆ కీలక వ్యక్తి ద్వారా, ఒక చీకటి వ్యక్తి ద్వారా రాయబారాన్ని అయితే గనక ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరకు పంపించాడు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కాళ్ల బేరానికి వెళ్ళి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినటువంటి 48 గంటలు కూడా పూర్తి కాకముందే ఈ రకమైనటువంటి పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డికి ఏర్పడ్డాయి. కారణం ఏంటి అంటే చెప్పాం కదా ఇందాకే, ప్రజా వ్యతిరేకత, కూటమికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ, విశేష స్పందన. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ క్రమంలో మరి ఓటమి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సమాధి అయిపోతాడు, ఆ పార్టీలో ఒక్కళ్ళు ఉండరు. ఆల్రెడీ ఇప్పటికే ప్రజల వ్యతిరేకత, కూటమి నుంచి ఎదురు దెబ్బలు, ఇంకో పక్కన చెల్లెళ్ల దాడి, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి సింపతి కోసం గులకరాళ్ల దాడులు చేయించుకుంటా ఉన్నాడు. ఈ రకంగా అన్ని వైపుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటమి చుట్టుముడతా ఉంది. మరో పక్కన ఎన్నికల కమిషన్ జగన్మోహన్ రెడ్డి ఏవైతే నమ్ముకున్నటువంటి అన్ని అస్త్రాల్ని కూడా వాటన్నిటినీ కూడా నిరుపయోగం చేసేస్తూ, ఆ అస్త్రాలకు ఉన్నటువంటి బలం మొత్తాన్ని కూడా తెంచేస్తూ వాలంటీర్లకు ఉన్న బలాన్ని తీసేశారు, వాలంటీర్లను తీశారు, దొంగ ఓట్ల మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇంకో పక్కన అధికారుల్ని మార్చేస్తా ఉన్నారు. ఆఖరికి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ, డీజీపీ వాళ్ళిద్దరూ ఉంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఇంకా అదే తీరులో వ్యవహరించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ బలాన్ని, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అత్యంత బలంగా భావిస్తున్నటువంటి వాటిని కూడా ఈ రోజున తొలగించేస్తా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి నిరస్త్ర అయిపోతాడు కదా, నిరస్త్రుడు అయిపోతాడు కదా. మరి అదే జరిగితే ఓటమి ఖాయం. ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రకు కూడా సిద్ధమవ్వాల్సినటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రధాని మోడీ కాళ్ల బేరానికి వెళ్ళాలి. అందుకే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి రాగానే 48 గంటల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి వెన్నులో వణుకు పుట్టుకొచ్చింది. ఈ క్రమంలోనే మోడీ కాళ్ల బేరానికి కూడా వెళ్ళినట్లుగా అయితే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఏమిటి అంటే ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి. ఇక తాను ఓడిపోతున్నాడు అనేటువంటి నిశ్చయానికి వచ్చాడు కాబట్టి ఆఖరికి ఏది అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునేటువంటి కార్యక్రమానికి కూడా జగన్మోహన్ రెడ్డి పూనుకుంటా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.